అత్వసంధి అత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి బహుళము. అత్తు అనగా హ్రస్వమైన ఆ, బహుళము అనగా నాలుగు విధాలు. ప్రౌ అంటే సంధి నాలుగు రకాలుగా జరుగుతుంది అని. ప్రవృత్తి సంధి జరగడం, అప్రవృత్తి సంధి జరగకపోవడం, విభాష ఒకసారి సంధి జరగడం, మరొకసారి సంధి జరగకపోవడం, అన్యకార్య ప్రవృత్తి వేరే విధంగా సంధి జరగడం. ప్రవృత్తికి ఉదాహరణ అత్తునకు శ్రేష్ఠతావాచకాలు పరమైనప్పుడు సంధి తప్పకుండా జరుగుతుంది. శ్రేష్ఠతావాచకాలు అనగా అమ్మ, అయ్య, అన్న, అక్క, అత్త ఇలాంటివి. రామ ప్లస్ అయ్య రామయ్య, సీత ప్లస్ అమ్మ సీతమ్మ, చింత ప్లస్ ఆకు చింతాకు, వేప ప్లస్ ఆకు వేపాకు. ఇవన్నీ ఏంటి? ప్రవృత్తికి ఉదాహరణ. ప్రవృత్తి అంటే సంధి జరుగుతుంది, ఖచ్చితంగా సంధి జరుగుతుంది అని. అప్రవృత్తి అంటే స్త్రీవాచక తత్సమాలకు అచ్చుపరమైతే అత్తునకు సంధి జరగదు. అప్రవృత్తి, ప్రవృత్తి అంటే జరుగుతుంది, అప్రవృత్తి అంటే సంధి జరగదు. ఉదాహరణకి అమ్మ ఇచ్చెను, అమ్మ ఇచ్చెను, అమ్మ ప్లస్ ఇచ్చెను, అమ్మ ఇచ్చెను. సెల ఏరు, సెల ప్లస్ ఏరు, సెల ఏరు. స్త్రీవాచక తత్సమాలకు అమ్మ, సెల ఇవి అన్యకార్య ప్రవృత్తి, వేరే విధంగా సంధి జరగడం అన్నమాట. ఎట్లా? ఒక ప్లస్ ఒక, ఒకానొక, తమల ప్లస్ ఆకు తమలపాకు. ఇవి విభాష అంటే ఒకసారి సంధి జరగడం, మరొకసారి సంధి జరగకపోవడం. అత్వసంధిలో పై మూడు రూపాలు కాకుండా మిగతా రూపాలన్నీ విభాషకు ఉదాహరణలు అవుతాయి. అక్కడ ప్లస్ ఇక్కడ అక్కడిక్కడ, సంధి జరిగితేనేమో అక్కడిక్కడ, అక్కడ ప్లస్ ఇక్కడ డి వచ్చింది చూడండి మధ్యలో. అదే సంధి జరగకపోతే అక్కడ ఇక్కడ, ఈ యాగుణింతంలోని ఈ. రాక ఉండెను, రాక ప్లస్ ఉండెను రాకుండెను, రాక ప్లస్ ఉండెను రాక యుండెను. యాగుణింతంలోని యు గుర్తించండి. ఇది సంధి జరిగితేనేమో అక్కడిక్కడ, సంధి జరగకపోతే అక్కడిక్కడ, డిక్కడ ఇక్కడ, డిక్కడిక్కడ.